భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త మొన్నటి వరకు ఎంపీ మరియు ఎమ్మెల్యే కోసం చెమటోడ్చి కష్టపడి స్వతహాగా ముందుకు వచ్చి వీళ్ళని గెలిపించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ముందున్నటువంటిది పట్టభద్రుల MLC ఎన్నికలు రాబోతున్నాయి. దీంట్లో గ్రాడ్యుయేషన్ అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా రిజిస్ట్రేషన్ చేయించుకొని మనం గెలుపు వైపు వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క పట్టభద్రుల MLC coordination సంబంధించినటువంటి కమిటీలు వేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆర్మూర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆర్మూర్ మరియు బాల్కొండ నియోజకవర్గాల MLC పట్టభద్రుల యొక్క ఈ నూతన కమిటీని వేయడానికి మనకు భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ పోతంగల్ లక్ష్మీనారాయణ గారు విచ్చేయడం జరిగింది. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
మరి ఏదైతే ఇప్పటి వరకు ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు ముగిసినాయి, దాంట్లో భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉండి ప్రతిదాన్ని విజయం సాధించింది. దానికి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు వచ్చే సంవత్సరం 2025 మార్చి 29 తోటి మరి ఎమ్మెల్సీలది ఏదైతే గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళ పదవీ కాలం ముగుస్తున్నది. దాంట్లో భాగంగానే మెంబర్షిప్ చేయడానికి మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆర్మూర్ రావడం జరిగింది. ఈరోజు ఏదైతే ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ నుంచి మరి అదేవిధంగా బాల్కొండ కాన్స్టిట్యున్సీ నుంచి ఈ అవగాహన సదస్సు కొరకు వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వర్క్షాప్లో ముఖ్యంగా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీకి జెస్స అనిల్ గారిని కన్వీనర్గా నియమించడం జరిగింది. మరి అదేవిధంగా బాల్కొండ కాన్స్టిట్యున్సీకి మల్లికార్జున్ గారిని కన్వీనర్గా నియమించడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ దానికి, టీచర్స్ దానికి గోపీనాథ్ గారిని కన్వీనర్గా నియమించడం జరిగింది. వారితో పాటు ప్రతి మండలంలో ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్క గ్రాడ్యుయేట్ కార్యకర్తను హుషారుగా ఉండి మెంబర్షిప్ చేసే వాళ్ళను మండలకు ఒకరిని ప్రతినిధిగా నియమిస్తూ, మరి ఏదైతే రాష్ట్ర పార్టీ యొక్క ఆదేశాల అనుసారము జిల్లా కమిటీ, మరి అదేవిధంగా కాన్స్టిట్యున్సీ కమిటీ, మరి అదేవిధంగా మండల కమిటీ, మూడు అంచెల కమిటీలను ఏర్పాటు చేసి గ్రాడ్యుయేట్స్ది, టీచర్స్ది సభ్యత్వ నమోదు చేయడానికి కార్యక్రమాన్ని పూనుకున్నాం. మరి అదేవిధంగా దాంట్లో భాగంగానే మరి ఈరోజు ఆర్మూర్లో వచ్చి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.
భారత్ మాతా కీ జై.